నేను నేను పొద్దున్న దగ్గరే ఉన్నానమ్మా. పొద్దున నేను దగ్గరే ఉన్నాను. మరి నేను పైకి ఎక్కితే అది నాకు అదే పెద్ద గేటు అది నేనే పెట్టుకుంటాను.
అందరికీ నమస్కారం అండి. ఆనందంగా జీవితాన్ని ఆస్వాదించడానికి Ammamaataకు స్వాగతం. ఆషాఢ మాసం అంటే కొద్దిగా వర్షాలు, కొద్దిగా ఎండ ఇలా ఉంటాయి. రాత్ర చినుకులు చినుకులుగా వర్షం పడుతూనే ఉన్నదండి. ఉదయం లేచేసరికి ఆరు గంటలకే సూర్యభగవానుడు వచ్చేసి, ఇగో ఎండ చూసారా ఎంతలా ఉన్నదో అండి. ఒక ఆరున్నరకి ఇంతలా ఎండ ఉన్నది అని అంటే ఈరోజు ఎండ మాడగొట్టేస్తుందని అర్థం. ఈ ఆషాఢ మాసం అంతా కూడా ఇట్లానే ఉండటంతో మొక్కలన్నీ కూడా బాగా పెరుగుతాయండి.
పువ్వులు కూడా పూస్తూ ఉన్నాయి.
అంటే ఎండ వాన ఇట్లా ఉంటుంది కదా. మనం వేసిన ఈ క్రోటన్స్ మొక్కలు ఇవన్నీ కూడా బాగా పెరిగినాయి.
ఈ వరుసంతా వేసాం కదా, ఇవి అవి రెండు పూస్తున్నాయి.
మన ఫ్యామిలీ మెంబర్స్ విజయవాడ అమ్మవారి దేవాలయానికి తెచ్చిచ్చారు. అవన్నీ కూడా బాగా పాతుకున్నాయండి. ఇంకా ఆషాఢ మాసం అనగానే గోరింటాకు పెట్టుకోవాలి అని అంటాం కదండి. ఇదివరకైతే మా ఈ పెరట్లో పెద్ద గోరింటాకు చెట్టు ఉండేదండి. ఇగోండి ఇప్పుడు మీకు కనిపిస్తుంది చూడండి. ఇప్పుడు నేను కొత్తగా నాటించాను. ఆ ప్లేస్లోనే పెద్ద గోరింటాకు చెట్టు ఉండేది. ఎవరికి కావాలన్నా గోరింటాకు ఇక్కడే కోసుకుని వెళ్ళేవారనమాట. ప్రస్తుతానికైతే ఇవి చిన్ని మొక్కలుగానే ఉన్నాయండి. ఒక సంవత్సరం పడుతుందేమో అవి పెద్దగా అవటానికి. ప్రస్తుతానికైతే నాకు నరసమ్మ తెచ్చి పెడతానందండి గోరింటాకు. మన పెరట్లో రకరకాల మొక్కలన్నీ వేసి బాగానే అవన్నీ పూత దశకి కాయల దశకి వచ్చినాయి. దానిమ్మకాయలు అయితే పిందెలు వేసినాయండి. కానీ మొదటి దఫాగా వచ్చే దానిమ్మ కాయలన్నీ కూడాని అంత ఫలవంతంగా ఏమి ఉండవంటండి. అందుకని వాటిల్ని ఏమి కొయ్యట్లేదు మేము. అంటే వయస్సు తక్కువ చెట్లకి అంత బాగా కాయలేమి రావటండి. కానీ కాయలైతే వచ్చినాయి, అవి చూసుకుని సంతోషపడ్డాను. అలానే మన పెరట్లో మునగ చెట్టు కూడా వేసామండి. మునగ విత్తనాలు వేస్తే అవి వచ్చినాయి. ఇది బాగా బలంగా చెట్టు అయితే పెరిగిపోతుంది కానీ ఇప్పటి వరకు మునక్కాళ్ళు అయితే కాయలేదండి. పూత దశలో ఉన్నదనమాట. మరి ఇవి త్వరగా కాస్తాయి మునక్కాయలని చెప్పారు, హైబ్రిడ్ విత్తనాలు ఇట్లానని చెప్పి. ప్రస్తుతానికైతే ఏం లేదు. మానైతే చూడండి ఇంత లావు అయిపోయిందనమాట. అలానే ఆషాఢంలో ఉండే ఉడుకుని పోగొట్టడానికి గోరింటాకు, తెలగపిండి, మునగాకు ఇటువంటివన్నీ తినమని చెప్తారనమాట. ఆహార పదార్థాలు జోడించుకోవాలి. మా పెరట్లో ఉన్న ఈ మునగ చెట్టు మునగాకు బాగానే ఉన్నది కాబట్టి మునగాకు కోయించాలండి.
ఇక నా దైనందిన కార్యక్రమంలో భాగంగా కృష్ణయ్యకి దీపం పెట్టుకుని పూజ చేసుకుని, ఇదివరకు ఆనందంగా చేసుకునేదాన్నండి. ఇప్పుడు బాధతో వ్యధతో పూజ చేసుకుంటున్నాను, అంతే తేడా అండి. కానీ ఏది ఇచ్చినా భగవంతుడు ఇచ్చింది స్వీకరించటం మన బాధ్యత అండి. కాకపోతే చెయ్యని తప్పుని మీద వేసుకోవటం, లేదా ఒక అపవాదుని నిందని మీద వేసుకుని బ్రతకటం అనేది చాలా కఠినమైన శిక్ష అండి. భగవంతుడిచ్చిన ఎంతో ఉత్కృష్టమైన మానవ జన్మని సార్థకం చేసుకోవాలి అనే తత్వం నాది. ఏయో నోటికొచ్చినట్లు మాట్లాడటం, అబద్ధాలు చెప్పటం, తిట్టటం, అసూయపడటం, ద్వేషం చూపించటం, వేరే వాళ్ళ ఆస్తినో డబ్బులనో కొట్టేయాలనుకోవటం, లేదా అసలు వేరే వాళ్ళకి నష్టం కలుగుతుందంటేనే నేను విలవిల్లాడిపోతానండి. నా రూపాయి పట్ల నేను ఎంత జాగ్రత్తగా ఉంటానో వేరే వాళ్ళ రూపాయి పట్ల అంతకు వంద రెట్ల జాగ్రత్తగా ఉంటాను. అట్టే మాట్లాడితే ఎదుటివాళ్ళు నొచ్చుకుంటారని ఇది బాగాలేదు అది బాగాలేదు అవి కూడా చెప్పనండి. నేనని కాదు, మా కుటుంబంలో అందరం అంతే అండి. అట్టే మాట్లాడితే ఎదుటి వాళ్ళు నొచ్చుకుంటారని ఇది బాగాలేదు అది బాగాలేదు అని చెప్పటం కూడా నా వల్ల కాదండి. నేనని కాదు, మా కుటుంబ సభ్యులం అందరం అంతే అండి. ఇవాళ రోజున మాట చెప్పటానికి కూడా లేకుండా నా కాళ్ళు చేతులు నోరు కట్టేసి ఇంత ట్రోల్ చేస్తున్నారు చూడండి. అది కూడా అంతా భగవంతుడు చూస్తూ ఉంటాడనే అనుకుంటానండి నేను. అయితే ఇంత బాధలో కూడా నన్ను మనసుకు తీసుకుని ఆదరించే నా ఫ్యామిలీ మెంబర్స్ ఉండటం మాత్రం అది కూడా భగవంతుడి దయే అండి. ఇదిగోండి, వీరు విజయవాడ నుంచి వచ్చిన మన ఫ్యామిలీ మెంబర్స్. వీరందరూ కలిసి ఒక మాటగా అనుకుని నన్ను చూడటానికి వచ్చారు. మావుళ్ళమ్మ తల్లి దేవాలయానికి వెళ్ళి దర్శనం చేసుకున్న తర్వాత అక్కడ మా ఇల్లు అడ్రస్ అడిగి వచ్చారటండి. వారందరూ ఎంతో నాకు ధైర్యం చెప్తుంటే చాలా ఆనందం కలిగిందండి. ఎక్కడి నుంచి వచ్చారమ్మా? విజయవాడ నుంచి వచ్చారు. మావుళ్ళమ్మ తల్లిని దర్శించుకున్నారట. శివయ్యని కూడా దర్శించుకుని ఇటు వచ్చి thanks అమ్మా. Thank you తల్లి, thank you. ఇక వారందరికీ కూడా తాంబూలాలు ఇచ్చి పంపించాను అనమాట అండి. ఏమండి, ఏ తల్లి కన్న బిడ్డలోనండి ఎంత అభిమానం ఉంటే వీరందరూ ఫ్రెండ్స్ అంటండి. ఒక మాట అనుకుని మనం వెళ్ళి కలవాలి అనుకుని వచ్చారంటండి. నాకు ఇటువంటి ఈ సిచ్యుయేషన్లో ప్రతిరోజు మన ఇంటికి ఫ్యామిలీ మెంబర్స్ వస్తూనే ఉన్నారండి. ఎదుటి వాళ్ళని మోసం చేయటమో వాళ్ళని నష్టపరచటమో నా వల్ల కాదండి. గత ఐదు సంవత్సరాల నుంచి గమనిస్తున్న మీకు అర్థమయ్యే ఉంటుంది. కానీ నా ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడా ఇంత ప్రేమను చూపించడం నిజంగా ఆ మావుళ్ళమ్మ తల్లి దయ, శివయ్య దయ అంతే అండి. నరసమ్మ గోరింటాకు తెచ్చింది ఆషాఢం. ఒలిచేసి తెచ్చావా? కొమ్మలు ఉన్నాయి.
ఒలిసేసి తెచ్చాను.
చాలండి మీది.
చాలు,
ఒకటి కదా, పాపాలు ఉంటే ఎక్కువ కానీ మీరే కదా.
అక్కర్లా, సరిపోద్ది.
ఒకరు ఉంటే నాకు కొంచెం
అలాగే మిక్సీలో వేసేస్తానులే.
చింతపండు వేయండి.
రుబ్బితే బాగుంటుంది కానీ అంత టైం లేదు.
రుబ్బుతారులేండి.
ఈవేళ మునగాకు కూర తెలగపిండిలో వేసుకోవచ్చు, పప్పు వేసుకోవచ్చు. సరిపోద్దమ్మా. కొమ్మ జాగ్రత్త, పళకమంటది. చాలులే, ఎక్కువే సరిపోద్ది.
ఇడ్లీలోనే మునగాకు కలిపేసి ఇడ్లీ తింటే చాలా బాగుంటుందండి.
మునగాకు ఆషాఢంలో వాడాలన్నమాట. నిన్నే కోసామనుకో, అలా కాగితంలో చుడితే ఆకులన్నీ రాలిపోయాయి. కానీ ఎందుకులే, ఎందుకు ఫ్రెష్గా ఉందిగా.
అందులో వద్దు, ఎందుకంటే ప్రమాదం. ప్రసాద్ కొనుక్కుందంటే ఆ ఆకు రాలిపోయి.
నరసమ్మ దూసేసిస్తుంది. అంత ఆకు కోస్తే, అన్ని కొమ్మలు కోస్తే ఇంత ఆకు వచ్చింది. సరిపోతుందిలే మనకి, సరిపోతుంది. అవి పడేసేయాలి. ఆషాఢంలో తెలగపిండి మునగాకు కూర కంపల్సరీ తినమని అంటారు. ఇప్పుడు తెలగపిండితో కలిపి వండుతున్నాను. ఈ తెలగపిండి అంటే నువ్వులు ఆయిల్ తీసేసిన తర్వాత, నూనె తీసేసిన తర్వాత చెక్కలాగా వస్తుందండి, దాన్ని తెలగపిండి అంటారు. మాకు మిల్లులోనే ఏం చేస్తారంటే ఇట్లా దీన్ని పౌడర్ లాగా చేసేసి అమ్ముతారనమాట. ఇట్లా ప్యాకెట్ పలానా ఇంకా డైరెక్ట్ వండుకోవటమే. పూర్వం అయితే ఆ చెక్కే తెచ్చి దంచేవాళ్ళం. మా అమ్మ వాళ్ళు అత్తమ్మ వాళ్ళ టైంలో అయితే తెలగపిండి చెక్క ఉండేది. ఆ చెక్కని తెచ్చుకుని మళ్ళీ పొడిలాగా దంచుకునేవాళ్ళం రోట్లో. ఇప్పుడు దంచే పనేం లేదులేండి, ఇట్లా ప్యాకెట్గానే అమ్మేసేస్తున్నారు అనమాట. దీన్ని తెలగపిండి అంటారండి. చాలామందికి తెలిసే ఉంటుంది. చాలా సింపుల్గా ఈ కూర వండేయచ్చు. హెల్దీకి హెల్దీ, టేస్ట్ కూడా బాగుంటుంది. ఇప్పుడు మునగాకును తెలగపిండి కలిపి కూర వండుతున్నాను. ముందు రెండు గ్లాసులు ఎసరు తీసుకోవాలి. అంటే ఏ గ్లాస్తో అయితే తెలగపిండి వండుతామో దానికి రెండు రెట్లు నీళ్లు తీసుకోవాలన్నమాట. ఒక గ్లాస్ తెలగపిండికి రెండు గ్లాసులు నీళ్ళు వేసాను అంతే. వీటిల్ని ఉప్పు కారం పసుపు వేసి తెరిలించాలి. ఉప్పు, కొద్దిగా పసుపు, కొంచెం కారం, రుచికి సరిపడా కారం.
సాల్ట్ కొంచెం తక్కువ వేసుకుంటేనే బెటరు, కావాలంటే వేసుకోవచ్చు. తెలగపిండి ఉప్పగా ఉంటే బాగోదు అనమాట అండి, కొంచెం కమ్మగా ఉంటుంది కదా, అందుకని ఉప్పు కొద్దిగా తక్కువే వేసుకోవాలి. జస్ట్ ఈ తెలగపిండిని వేసుకుంటామే అంతే. ఈ తెరిలిన దానిలో తెలగపిండిని వేసుకుంటే ఒక నిమిషంలో ఉడికిపోతుంది. ఇందులోనే ఇదిగోండి, తెలగపిండి వేసిన వెంటనే ఇట్లా కొంచెం నీళ్లుగా ఉంచుకునేలానే వేయాలి. ఈ మునగాకుని వేసేసుకోవటమేనండి, అంతే. విడిగా అయితే మునగాకు మనకి కొంచెం వగరుంది అట్లా అంటారు కదా, తెలగపిండిలో ఉండే ఆ కమ్మదనం వల్ల ఈ వగరు కానీ ఏమీ తెలియదండి. డైరెక్ట్గా ఇట్లాగా వండేసుకోవటమే అంట, అంతే. కొంచెం ఎక్కువ వేసుకున్నా పర్వాలేదు, ఉడికిపోతుంది. మునగాకు కూడా త్వరగా ఉడికిపోతుంది అన్నమాట. కడిగి మనం రెడీగా ఉంచుకున్న మునగాకుని వేసేసుకోవటమే. ఈ తెలగపిండి మునగాకు కూరకి రసం పెట్టుకోవాలి. మిరియాల రసం కంపల్సరీ పెట్టుకుంటారనమాట అండి. ఎందుకంటే ఆ కూర కొంచెం తీపిగా చప్పగా ఉన్నట్లు ఉంటుంది కాబట్టి పుల్ల పుల్లగా రసం పెట్టుకుంటే బాగుంటుంది అనమాట. కొద్దిగా కూరలాగా శుద్ధగా కావాలి అనుకున్న వాళ్ళు ఎక్కువ ఎసరు వేసుకోవచ్చు. మేము కొంచెం పొడి పొడిగా తింటాం అనమాట అండి, అందుకనే ఎసరు తక్కువ వేసుకున్నాము. ఇలా ఉన్న తర్వాత మూత పెట్టేస్తే మగ్గిపోద్ది. ఇదిగోండి, నీరంతా అయిపోయి ఇట్లాగా పొడిగా అయిపోయింది కదా. దీనికి వెల్లుల్లి, ఎండుమిరపకాయలు, జీలకర్ర, ఆవాలు వేసుకుని పోపు వేసుకోవాలన్నమాట అండి. వెల్లుల్లిపాయలు ఇందులోవి ఇష్టంగా తింటారన్నమాట అండి. కొంచెం వెల్లుల్లిపాయలు ఎక్కువ వేసుకుంటే బాగుంటుంది. ఇక పోపు వేగిన తర్వాత ఇందులో వేసేసుకోవటమే. అన్నం తినేటప్పుడు భోజనంలో కొద్దిగా నువ్వుల నూనెని, పచ్చి నువ్వుల నూనెని యాడ్ చేసుకుని ఈ కూర కలుపుకుంటే బాగుంటుంది అనమాట అండి. తెలగపిండికి పచ్చి నువ్వుల నూనె వేసుకుని కలుపుకుని తింటామన్నమాట. మంచి గుమగుమ వాసన వచ్చేస్తుంది. ఇదే అండి తెలగపిండి మునగాకు కూర. ఇంతే సింపుల్గా అయిపోతుంది. చాలా హెల్దీ కూర అనమాట అండి ఇది. ఇది అన్నం తక్కువ కూర ఎక్కువ తినేలాగా చేసుకోవాలి.
ఇక నా వంట పని అంతా అయిన తర్వాత నరసమ్మ తెచ్చిన గోరింటాకు ఉంది కదా, అదేమో గ్రైండ్ చేసుకున్నాను అనమాట. రుబ్బితే ఇంకా బాగుంటుందండి. రుబ్బే అంత ఓపిక ఇప్పుడు ఉండట్లేదు కాబట్టి మిక్సీలో వేసేసాను. బరబరా తిప్పితే చక్కగా మెత్తన ముద్దలా అయిపోతుంది. అసలు ఈ గోరింటాకుని ఇట్లా తీస్తుంటేనే చెయ్యంతా పండిపోతుందండి. అంటే ఒక్కొక్క ఒంటి తీరికి గోరింటాకు బాగా పండుతుందనమాట. అంటే ఉడుకు శరీరం, వేడి శరీరం అంటారు కదా, వేడి శరీరం ఉంటే కనుక గోరింటాకు బాగా పండుతుందంటండి. గోరింటాకు కానీ తాంబూలం కానీ బాగా పండుద్ది అని చెప్తారు. కొంచెం శీత శరీరం అంటారు కదా, ఇవన్నీ కూడా ఏంటంటే వాత, పిత్త, కఫ శరీర తత్వాలు ఉంటాయి కదా, దాన్ని బట్టి ఉంటుంది. నాకైతే గోరింటాకు త్వరగా పండుతుంది అనమాట అండి. అందుకనే పెట్టుకున్నప్పుడు కూడా ఎక్కువసేపు ఉంచను. అలానే గోరింటాకు కూడా మా ఫ్రెండ్ కోసం కూడా ఇంకో గిన్నెలోకి తీశాను. అంటే ఆషాఢంలో ఎవరికైనా గోరింటాకు ఇచ్చినా మంచిది అని అంటారు కదండి, అందుకనే మా ఫ్రెండ్కి పంపటానికి ఇంకో గిన్నెలోకి తీసా. నేను పెట్టుకోగా మిగిలిందేమో నరసమ్మ ఉంచమన్నది, నరసమ్మకి కొంత ఉంచుతాను అనమాట అండి. ఇంకా పనంతా చేసుకున్న తర్వాత ఈవినింగ్ కూర్చుని గోరింటాకు పెట్టుకున్నానండి. నేను టీవీలో ఏదన్నా పెట్టుకుని గోరింటాకు పెట్టుకుని కూర్చుంటాను అనమాట అండి. నాతో పాటుగా ఈ చిలకలు కూడా అలా సందడి చేస్తూనే ఉన్నాయండి. నాకు సాయం వేయగొండి చిలకలు. చేతికి గోరింటాకు పెట్టుకుని ఎంతసేపు కూర్చుంటానో పాదాలను కూడా గోరింటాకు నీళ్ళల్లో పెట్టుకుని, అంటే సిరి పాదాలు అంటాం అనమాట అండి, అలా పెట్టుకుని కూడా కూర్చుని ఉంటాను. అంటే చెయ్యి పండినంత బాగా పాదాలు పండవండి, కానీ ఉడుకు లాగేస్తుంది అనమాట. సాధారణంగా మనం పారాణిలాగా చుట్టూ పెట్టుకుంటాం గోరింటాకు. ఎప్పుడైతే పాదం అడుగున గోరింటాకు తగులుతుందో ఉడుకు త్వరగా లాగేస్తుందట. ఈ విధంగా పెట్టుకుంటే చెయ్యి పండినంతసేపు పెట్టుకుంటే సరిపోతుందండి. ఇగోండి ఇట్లా ఒక లైట్ రెడ్గా పండుతుంది తప్ప డార్క్ రెడ్ అయితే అవ్వదు. కానీ మరుసటి రోజుకి ఇంకొంచెం డార్క్ అవుతుందండి. అందున కొంచెం ఉడుకు శరీరం ఉన్న వాళ్ళకి ఇంకొంచెం త్వరగా రెడ్ అవ్వటం కాదండి, బ్లాక్ అయిపోతుంది. ఇదిగోండి చూడండి, ఇప్పుడు రెడ్గా కనిపిస్తుంది కదా, రేపటికి చూడండి బ్లాక్గా అయిపోతుంది అనమాట. చెయ్యి పండినంతగా పాదాలు అయితే పండవు. కానీ ఈ ఆషాఢంలో పాదాలకు చేతులకి గోరింటాకు పెట్టుకుంటే ఆరోగ్యానికి ఆరోగ్యం, అందానికి అందమండి.